భవిష్యద్వాణి కూడా చెప్తారు ఆయన. ఒక 3 ఇయర్స్ నుంచి అనుకున్నట్టు జరిగిందనమాట, సక్సెస్ఫుల్ అయ్యింది. అందుకోసం ప్రతి ఒక్క గ్రామం నుంచి అందరు తండోపతండాలుగా వస్తున్నారు. ఇక్కడ మెయిన్ ప్రతి కుల మత జాతి ఎలాంటి భేదభావాలు లేకుండా ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ చేసి అందరినీ కూర్చోబెట్టి గ్రామస్తులు బాగా అన్నదానం వడ్డిస్తారు.
బాగా మా ఊర్లో అప్పటికి నీళ్ళు ఏ ఊరు లేకపోయినా చుట్టుపక్కల గ్రామస్తులు మొత్తం మా ఊర్లోనే రెండు బావిలు ఉండేవన్నట్టు. ఊరికి ఆ దేవుడు వెలిసినప్పటి నుంచి ఏ ఊరికి కరువు వచ్చినా రాకపోయినా పంటలు బాగా మా ఊరికి మాత్రం ఖచ్చితంగా పంటలు బాగా పండేవి, వర్షాలు బాగా వచ్చేవి. అలా సంవత్సరాల తర్వాత కొద్దిగా బ్రిటిష్ కాలం ఆ టైంలో మా ఊర్లో కొంచెం ఇబ్బందులు పడ్డారనమాట. అప్పుడు చాలా ఇబ్బందులు పడ్డారట.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నాగరాజ్, మీరు చూస్తున్నారు పబ్లిక్ రిపోర్టర్. ప్రతి గ్రామానికి ఒక కట్టుబాట్లు ఉంటాయి. అంటే పూర్వం నుంచి ఆచరిస్తున్న ఆచార ప్రకారం మన ఆదోని మండలంలో చాలా గ్రామాల్లో వింత ఆచారాన్ని అయితే పాటిస్తున్నారు. ఇప్పుడు మనం ప్రజెంట్ కర్నూలు జిల్లా ఆదోని మండలంలోని నారాయణపురం గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ప్రతి సంవత్సరం కార్తీక మాసం అంటే పూజలు అయిపోయిన తర్వాత ఈ గ్రామంలో అన్నం రాసులుగా వండి గర్జలింగేశ్వర స్వామికి నైవేద్యాన్ని సమర్పించి, ఇక్కడ ఒకప్పుడు గ్రామంలో పూర్వం కరువు కాటకాలు ఉండేవి. దాన్ని తొలగించడానికి అప్పట్లో గ్రామ పెద్దలు పాటించిన ఆచారాన్ని ప్రస్తుతం ఇప్పుడున్న పెద్దలు కూడా పాటిస్తున్నారు.
.
ఆ గ్రామం సంబంధించి ఆ ఆచారాన్ని కట్టుబాట్లు ఎలా పాటిస్తున్నారు, గ్రామంలో ఎలా జరుపుకుంటారని తెలుసుకోవడానికి ఈరోజు మనం గ్రామానికి చేరుకున్నాము. ఇక్కడ గ్రామానికి సంబంధించి కొందరు ఉన్నారు. ఈ ఆచారం గురించి మరి కొంతమందిని అడిగి తెలుసుకుందాం. అన్న, మీ పేరు?
నమస్కారం సార్, నా పేరు పూజారి మర్లింగప్ప
పూజారి మల్లప్ప. అన్న చెప్పండి, మీ గ్రామంలో ఇది ఎన్ని సంవత్సరాల నుంచి కట్టుబాటు పాటిస్తున్నారు, అసలు ఏంటి ఈ ఆచారం ఏంటి?
సార్. అంటే ఈ సంప్రదాయం వచ్చేసి పూర్వం నుంచి వస్తూ ఉంది. ఈ సంప్రదాయం పూర్వం నుంచి వస్తుంది కాబట్టి ఇప్పుడు ఉండే జనరేషన్ వాళ్ళు కూడా అందరూ అలానే పాటిస్తూ వస్తున్నారు. ముఖ్యంగా ఏమంటే మన ఊర్లోన శ్రీ గర్జలింగేశ్వర స్వామి, మల్లేశ్వర స్వామి, మాధుర స్వామి, వశీరప్ప స్వాములు అని విగ్రహమూర్తులు ఉన్నారు. వాళ్ళు వచ్చేసి ఇక్కడ స్వయంగా వెలిసినటువంటి విగ్రహాలు అనమాట. వాళ్ళు స్వయంగా లింగమూర్తి ఇదే ప్లేస్లోనే ఆ దేవుళ్ళు వెలిసినారు. ఆ వెలిసిన వాళ్ళని ఇక్కడ మా ఊరు ఇంతకుముందు చాలా చిన్నగా ఉండేదన్నమాట. చిన్నగా ఉండి ఆ దేవుడిని చాలా పవర్ఫుల్గా ఉండడం వల్ల దేవుడిని మేము దసరాకి శ్రావణ మాసంలో అప్పుడు చాలా వైభవంగా జరుగుతుంది. అది కాక మా ఊర్లో అప్పుడుకి చాలా సంవత్సరాల తర్వాత కొద్దిగా బ్రిటిష్ కాలం ఆ టైంలో మా ఊర్లో కొంచెం ఇబ్బందులు పడ్డారు అనమాట. అప్పుడు చాలా ఇబ్బందులు పడ్డారంట.
అంటే ఇబ్బందులు అంటే ఎలాంటివి? అప్పుడు ప్రస్తుత కాలంలో అప్పుడు వ్యవసాయం ఎక్కువ అనమాట.
అవును,
అప్పుడు ఏం జరిగిందని మీ పెద్దలు చెప్పేవారు?
అంటే అప్పటికి ఏ ఊరికి ఆ దేవుడు వెలిసినప్పటి నుంచి ఏ ఊరికి కరువు వచ్చినా రాకపోయినా పంటలు బాగా, మా ఊరికి మాత్రం ఖచ్చితంగా పంటలు బాగా పండేవి, వర్షాలు బాగా వచ్చేవి, సిరి సంపదలు బాగా ఉండేవి అనమాట. కొన్ని ఉన్న ఒక 10-20 గ్రామ గడపలైనా చాలా బాగా సుఖంగా ఉండేవారు అనమాట. కొద్ది రోజుల తర్వాత ఇది మా ఊరికి ఒక 2-3 సంవత్సరాలు అట్లా వర్షాలు తక్కువ కావడము, చాలా ఒక 2-3 సంవత్సరాల తర్వాత కరువు వచ్చింది అనమాట. ఎట్లా అంటే వాన అసలు రాకుండా వానలు చాలా తక్కువ అవడము అట్లా జరిగింది అనమాట. కొంచెం ఇబ్బందిగా ఏమన్నా అది ఇది రోగాలు రావడము అలా జరిగిందనమాట. అది జరిగిన తర్వాత అక్కడ ఇంతకుముందు ఇక్కడ అవధూత అని అగిరమ్మ పూజ చేస్తూ ఉండేదన్నమాట. పూజ చేస్తుండగా వాళ్ళు ఇంతకుముందు శివ శరణులని అప్పుడు పూర్వకాలంలో శివశరణులు ఉంటారు కదా సార్, వాళ్ళు ఇట్లా మా ఊరు పై నుంచి పోతూ ఉంటారు సార్. బాగా మా ఊర్లో అప్పటికి నీళ్ళు ఏ ఊరు లేకపోయినా చుట్టుపక్కల గ్రామస్తులు మొత్తం మా ఊర్లోనే 2 బావిలు ఉండేవన్నట్టు. మేము కూడా అవి ఎండిపోయిన తర్వాత చూసినాము. ఇప్పటికి మొన్న మొన్న వరకు ఇంకా ఉన్నాయి, ఇప్పటికి ఉన్నాయి అవి. అంటే ఇప్పుడు నీళ్ళు లేవు దాంట్లో. అక్కడికి వచ్చి అక్కడ వాళ్ళ శరణులు కూడా ఇక్కడ కూర్చొని వాళ్ళు కొద్దిసేపు సేద తీరి పోయేవారు అనమాట. ఆ మూమెంట్లో అగిరమ్మవాని ఇక్కడ ఉండి మా ఊరికి ఏమి ఇట్లా వచ్చింది, ఏమింత ఇట్లా ఇట్లా అయింది అంటే అప్పుడు వాళ్ళు చెప్పినారనమాట, మీరేం ఏం టెన్షన్ తీసుకోవద్దండి, ఇక్కడ ఈ దేవుని దగ్గరికి వచ్చేసి మీ ఊర్లో ఎన్ని గడపలు ఉన్నాయో అందరూ కలిసికట్టుగా వచ్చేసి ఇక్కడ అన్నం పోసి, అన్నంగా రాశిగా పోసి ఆ రాశి బాగా పూజ చేసి అందరూ కలిసికట్టుగా భోజనం చేయండి. అప్పటి నుంచి మీకు ఏ ఊరికి కరువు కాటకాలు వచ్చినా, ఏ ఊరికి ఇబ్బందులు బాగా వచ్చినా మీ ఊరికి మాత్రం ఎలాంటి ఇబ్బందులు రావు అని ఇలాంటి సంప్రదాయం జరుపుకోండి అని అప్పటికి చెప్పినారనమాట. ఆ అప్పటి నుంచి సంప్రదాయాన్ని మా ఊరి జనాలు చెప్పి పాటిస్తూ వస్తున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా ఊర్లో అది కాక ఇంకోటి ఏమంటే అలా భోజనం చేయడం వల్ల కలిసిమెలిసి ఉంటారు అనేది మా ఊరు ఉద్దేశం.
అలా ఇప్పుడు మీరు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు అవ్వ అన్నారు, ఇప్పుడు గజలింగేశ్వర స్వామి ఎప్పుడు దేవాలయం ఎప్పుడు ఏర్పాటైంది, అన్నం రాశిగా ఉండి అనేది ఎప్పుడు జరిగింది అది?
అంటే గర్జలింగేశ్వర స్వామి దేవాలయం వచ్చేసి ఎవరికి తెలియదు సార్. ఇంత మా పెద్దలు ఉన్నారు అసలు వాళ్ళు కూడా అసలు తెలియదు, ఎన్ని సంవత్సరాల నుంచి ఉందనే తెలియదు. ఇది వచ్చేసి ఫస్ట్లో మామూలుగా లింగం ఉందంట. ఆ లింగము అది ఏమో చేసేకపోయి అట్లా లోపలికి దిగుతూ పోయిందంట. దాని తర్వాత కట్టి విగ్రహం కట్టి గుడి కట్టేసినారంట.
అంటే ఇప్పుడు గజలింగేశ్వర స్వామి అంటే శివుడే కదా మొత్తం?
శివుడే శివుడే సార్. అంటే త్రిమూర్తులు సార్ ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అని కొలుస్తాం మేము.
శివుడే.
మల్లేశ్వర స్వామి అంటే శివుడని, గర్జలింగేశ్వర స్వామి అంటే బ్రహ్మ అని, మాధవరాయ స్వామి అంటే విష్ణు అని మేము కొలుస్తాం సార్ ఇక్కడ. అది వాళ్ళే ముగ్గురు ఇక్కడ వెలిసినారని మా ఆచారం సార్, నమ్మకం.
రైట్. మొత్తం వచ్చి స్వామి అయితే హిస్టరీ గురించి చెప్పారు. ఇప్పుడు దానికి సంబంధించి గ్రామంలో ఈ రోజు ప్రస్తుతం సోమవారం జరగబోయే విశేషాల గురించి మరొక గ్రామస్తులు అడిగి తెలుసుకుందాం. అన్న మీరు రానా, మీ పేరు బ్రదర్?
నా పేరు మల్లేష్ అండి.
మల్లేష్, చెప్పండి. ఇప్పుడు అన్న చెప్తున్నారు 500 సంవత్సరాల క్రితం నుంచి పూర్వం నుంచి అయితే ఒకప్పుడు గ్రామంలో కరువు కాటాలు ఏర్పడడం వల్ల గజలింగేశ్వర స్వామిని అవ్వ చెప్పడం వల్ల మేము పాటిస్తున్నాం అయితే చెప్తున్నారు. ఇప్పుడు మీ జనరేషన్ అంటే ఇప్పుడు కాలం మారిపోయింది, ఇప్పుడు అన్నం రాసులు కుప్పలుగా ఉండనేది అప్పటి నుంచి ఆచారం కొనసాగిస్తున్నారు. దీని పట్ల మీ అభిప్రాయం ఏంటి?
ఇది మాకు ఎంతో చాలా చాలా గర్వకారణం అండి. ఎందుకంటే ముఖ్యంగా ఇలా ఇక్కడ ఎలా జరుగుతుందంటే మొత్తం అంతా రాత్రి ఆదివారం రాత్రి అంతా మేళతాళాల మధ్య వచ్చి ఇక్కడ సాంబార్ తయారు చేస్తారన్నమాట. గ్రామస్తులు అందరు మొత్తము ఆడవాళ్ళు పిల్లలు అందరు కలిసి ఇక్కడ వచ్చి అంత కూరగాయలు అంత కోసి అంత కలిసికట్ట మొత్తం అయితే ఊరు మొత్తాన్ని కలుపుకొని ఇక్కడ సాంబార్ తయారు చేసి పొద్దున్నే ఇక్కడ ప్రతి గ్రామం నుంచి ప్రతి గడప నుంచి ఎట్లా అంటే మామూలుగా యాక్చువల్గా రోజు వాళ్ళ కుటుంబానికి సరిపడా వండుకుంటారు మామూలు ముఖ్యంగా. కానీ ఇప్పుడు ఇక్కడ ఈరోజు ప్రత్యేకత ఏమంటే సోమవారము, కార్తీక సోమవారం ఒక కుటుంబానికి సరిపడా వండుకోకుండా డబల్ వండుకుంటారు. వండుకొని వచ్చి ఇక్కడ స్వామివారి దేవాలయం నందు ఇక్కడ అన్నం రాశులుగా పోస్తారనమాట. రాశులుగా పోసి మొత్తం అంతా గ్రామస్తులు మొత్తం ప్రతి గడప పోసి ఇక్కడ పోసి తర్వాత ఇంకా అన్నదానం చేస్తారు. ఇది ఎందుకంటే ఇది ముఖ్యంగా ముఖ్య ఉద్దేశం ఏమంటే ఇక్కడ మెయిన్ ప్రతి కుల మత జాతి ఎలాంటి భేదభావాలు లేకుండా ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ చేసి అందరినీ కూర్చోబెట్టి గ్రామస్తులు బాగా అన్నదానం వడ్డిస్తారు. ఇది ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏమంటే దీని ముఖ్య ఉద్దేశం ఐకమత్యం. ప్రతి ఒక్కరు పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరు కలిసి ఇక్కడ ఏకఘట్టం అవుతాము. ఎలాంటి భేదభావాలు ఉన్నా కూడా ముఖ్యంగా ఇక్కడ ఏకఘట్టం అవుతాం. అది మన గ్రామస్తులు ఇప్పటి వరకు పూర్వం నుంచి చాలా వేల సంవత్సరాల నుంచి ఇక్కడ వస్తున్నది. ఇక్కడ
అయితే వాళ్ళు పాటించి పెద్దలు పాటించే వరకు ఓకే స్వామి. మీ వయసు వచ్చింది ఇప్పుడు, మీ అంతా ఇప్పుడు ఆధునిక కాలంలో ఇప్పుడు అన్నం రాసి కుప్పలు కొనడం వల్ల మీ గ్రామానికి ఎలా ఉంది? మీరు ఇప్పుడు 25 సంవత్సరాల నుంచి చూస్తారు కదా, మీ గ్రామంలో ఎలాంటి మంచి జరుగుతుంది? ప్రతి సంవత్సరం చేస్తున్నారు కార్తీక పూజలు అయిపోయిన తర్వాత మీ గ్రామంలో ఎలా ఉంది మీకు?
మా గ్రామం చాలా సుభిక్షంగా ఉందండి.
అంటే పంటలు కానీ ఆరోగ్యపరంగా కానీ గ్రామంలో డెవలప్మెంట్ కానీ ఎలా ఉందన్న?
పర్లేదు, మా గ్రామం చాలా బ్రహ్మాండంగా ఉంది. ఎక్కడంటే ఇక్కడ అంతా మేము ఐకమత్యం, చాలా ఐకమత్యంగా ఉంటాం ఇక్కడ గ్రామస్తులు మొత్తం. ముఖ్యంగా ఎలాంటి కార్యక్రమం వచ్చినా దేవుని సందర్భం వస్తే మాత్రం చాలు, అంతా మొత్తం ఊరు మొత్తం ఒకటే అవుతాం.
ఓకే,
ఒకటి వచ్చి
అంటే ఈ మొత్తానికి వచ్చి మీ ఊర్లో ఇట్లా ప్రత్యేకత జరుగుతుంది అన్నం రాసు అండి, మిగతా ఊర్లో కూడా చాలా మంది వస్తున్నారు, వాళ్ళకి ఎలాంటి మీకు ఇట్లా గౌరవం ఇస్తున్నారు ఇక్కడ?
అవునండి, చాలా చాలా ఊరు నుంచి వస్తారు.
వేరే ఊర్లో వచ్చిన వాళ్ళు ఎలా ఉంటారు ఇక్కడ?
అంటే ఇక వాళ్ళు చాలా మొన్న ఇది ఒకటి మేము ముఖ్యంగా మనకి ఇక్కడ వచ్చేసి గర్జలింగేశ్వర స్వామి మూడు ఉత్సవాలు జరుగుతాయండి. మామూలుగా దసరా ఉత్సవం బ్రహ్మాండంగా జరుగుతుంది. తర్వాత శ్రావణ మాసంలో గంగి పూజ కార్యక్రమం జరుగుతుంది. అక్కడ అంటే ఇంతకు ముందు ఇక్కడ గ్రామ పూజారిచే అంటే గ్రామ ఇది భవిష్యత్వాణి కూడా చెప్తారు ఆయన. ఒక 3 ఇయర్స్ నుంచి అనుకున్నట్టు జరిగిందనమాట, సక్సెస్ఫుల్ అయ్యింది. అందుకోసం ప్రతి ఒక్క గ్రామం నుంచి అందరు తండోపతండాలుగా వస్తున్నారు గ్రామం. ఇంకా మా గ్రామం మేము చిన్నప్పటి నుంచి ఇప్పుడు చూస్తే చాలా డెవలప్మెంట్ అయిపోయింది. అంతా ఇక్కడ ఏమి ఇంత బాగుంది కదా అనేసి అందరూ కొద్దిగా రోల్ మోడల్గా అవుతున్నాం మేము మా గ్రామస్తులు అన్ని గ్రామాలకు.
మీరు మాట్లాడతారా? గ్రామస్తు పెద్దలు అయితే చెప్తున్నారు, ప్రతి సంవత్సరం మేము ఇలా అన్నాన్ని గర్జలింగేశ్వర స్వామికి అన్నాన్ని రాశిగా ఉండి గ్రామం మొత్తం ఐకమత్యంతో, అంటే కుల మత భేదాలు లేకుండా ఇలా చేయడం వల్ల గ్రామం పంటలు కానీ ఆరోగ్యపరంగా వ్యక్తులు కానీ గ్రామ అభివృద్ధి కానీ ఎలాంటి డోకా లేదైతే గత 20 సంవత్సరాలుగా గ్రామ అభివృద్ధి చెందుతుందైతే గ్రామస్తులు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శాంతిమూర్తితో నాగరాజ్, PUBLIC REPORTER.
Sir ఇంకోటి సార్.